Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను ఉగాది స్పెషల్ బొబ్బట్లు చూపిస్తున్నానండి. ఈ బొబ్బట్లు తెలంగాణలో స్పెషల్, అసలు ఏ పండుగకు చేయరు. మామూలుగా చేసుకోవాలనుకుంటే మధ్యలో చేసుకుంటారు, లేకపోతే శ్రీరామనవమి చేస్తారు. కానీ ఉగాది రోజు మాత్రం ఇంకా వేరే స్వీట్స్ ఏం చేసినా చేయకపోయినా బొబ్బట్లు మాత్రం చేస్తారనమాట. అయితే ఎప్పుడు మనం శనగపప్పుతోని బెల్లం శనగపప్పుతో చేస్తాం కదా, ఈసారి శనగపప్పు వాడకుండా బొబ్బట్లు చేస్తున్నానండి. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది శనగపప్పు వల్ల కొంతమందికి ఎసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం అలా వస్తుంది కదా, అలాంటి వాళ్ళు శనగపప్పు వాడకుండా ఎలా చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాము. నేను ఒక శనగపప్పు బదులు ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కందిపప్పుతో చేస్తున్నాను. కందిపప్పు కూడా చాలా మంచిదండి, చాలా బాగా రుచి కూడా బాగా వస్తుంది. ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ కందిపప్పును మనం మంచిగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగి ఈ కందిపప్పు కూడా కొంచెం నానబెట్టామనుకోండి, ఒక అరగంట అలా నానబెడితే తొందరగా ఉడుకుతుంది, దాని గ్యాస్ ప్రాబ్లం కూడా రాదండి. నానబెట్టి ఉడికితే ఎప్పుడైనా పప్పు చారుకు దేని చేసినా కానీ నానబెట్టి ఉడకబెట్టుకుంటే గ్యాస్ ప్రాబ్లం రాదంటండి. ఇంకా పప్పులో నీళ్ళు పోసి నానబెట్టేస్తానండి. మనం నీళ్ళు ఎక్కువైనా ఏం పర్వాలేదండి, మనం చారు కట్టు చారు చేసేసుకోవచ్చు. ఇది నానేలోపు మనము పిండి ప్రిపేర్ చేసుకుందాము. గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండితో నచ్చంగా చేస్తున్నాను. ఒక కప్పు తీసుకు ఇంకొక half one and half cup వరకు తీసుకుంటున్నానండి. ఒక్క స్పూన్ మైదా తీసుకుంటున్నానండి. కొంచెం ఈజీగా సాగుతుందండి మైదా. మైదా యాక్చువల్గా వాడట్లేదు, మంచిది కాదని ఏదైనా గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక్క స్పూనే తీసుకుంటున్నాను. ఇంకో రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ వేయడం వల్ల మనకి ఈజీగా తునుగుతుంది అనమాట, చాలా బాగా వస్తాయి స్మూత్గా. ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా పసుపు, కొంచెం మంచి కలర్ కోసము. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇదంతా బాగా కలిగి పెట్టుకోవాలి. ఇక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచి స్మూత్గా తడుపుకోవాలి పిండి. ఎంతసేపు నానితే అంత బాగా వస్తుంది పిండి. మనము ఈ పప్పు ఉడకబెట్టి మనం మిక్సీ పట్టుకునేంత వరకు కూడా నానుతుంది కదా, అందుకని ముందే నానబెట్టేసామనుకోండి, ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి అసలు పిండి. మెయిన్ పిండి కూడా సెట్ అవ్వాలి మంచిగా మనకి. ఇందులో రవ్వ వేసాం కదా, రవ్వ ఎంత నానితే అంత బాగా సాగుతుంది అనమాట. ఇలా మెత్తగా తడిపేసానండి. పైన కొంచెం నెయ్యి వేసి అంతా ఇలా కోటింగ్ లాగా చేసేయాలి.
ఒక్క ఒక్క స్పూన్ వాటర్ ఇలా చేయి తడి చేసుకొని ఇట్లా చేస్తున్నానండి. పిండి మెత్తగా అయిందని ఏం ఫీల్ అవ్వద్దండి, అవుతుందని. మనకి ఇది నానేసరికి సెట్ అవుతుంది. రవ్వ ఉంది కదా, వాటర్ని పీల్ చేసుకుంటుంది రవ్వ. ఇంకా దీనిపైన ఇలా తడిపిన క్లాత్ వేసేసి మూత పెట్టేసి మనం పప్పు అది ఉడకబెట్టుకునే వరకు మంచిగా నానిపోద్దండి. పప్పు నానిందండి, మంచిగా ఒక అరగంట ఉంచాను. ఇంకా ఉడకబెట్టేసుకుందాము కుక్కర్ మూత పెట్టేసి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా నీళ్ళు వార్చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా పప్పు అంతా కూడా దీంట్లోకి వేసేస్తే నీళ్ళన్నీ కారిపోతాయండి. నీళ్ళు ఎక్కువ లేకుండా చూసుకోవాలి. పప్పు ఉడికిన నీళ్ళు ఎక్కువ పలచగా అయిపోద్ది మళ్ళీ, అందుకని నీళ్ళు ఇలా వార్చేసుకొని మనము ఈ వాటర్తో కట్టుచారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నీళ్ళన్నీ వారి కొంచెం చల్లారిన తర్వాతనే బెల్లం కలపాలండి. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇంకా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇందులోనే బెల్లము ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, ఒక పప్పు ఒక కప్పు కన్నా ఎక్కువ వేస్తున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలని ఎక్కువ వేస్తున్నాను. అదే వెయిట్ లాగా తీసుకున్నారు అనుకోండి, రెండు వందల యాభై గ్రాముల పప్పు తీసుకుంటే మూడు వందల గ్రాముల వరకు తీసుకోవచ్చు. వద్దు మేము ఎక్కువ స్వీట్స్ తినలేమనుకుంటే ఈక్వల్ తీసుకోవచ్చు, పావు కేజీకి పావు కేజీ తీసుకోవచ్చు. ఇంకా ఇది మిక్సీ పట్టేసుకుందామండి. ఇక మిక్సీ పట్టిందంతా ఇలా కడాయిలోకి వేసుకున్నానండి. ఇది మనకు పలచగా ఉంది కదా, కొంచెం గట్టిగా అవ్వాలి. కొంచెం బెల్లం కూడా అక్కడక్కడ నలగలేదు. ఇంకా మనం ఇలా పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, ఇలా పొయ్యి మీద పెట్టి వేడి చేసుకుంటే మనకు రెండు రోజులైనా మూడు రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయండి బొబ్బట్లు. అంటే ఇది పాకంలాగా వస్తుంది కదా కొంచెము, అందుకని అలా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అట్లా ఇది మనం దగ్గరుండి తిప్పుతూనే ఉండాలండి, అడగంటకుండా. మా చిన్నప్పుడైతే ఇలా ఉడకబెట్టే వాళ్ళం కాదండి, అసలు అది రోట్లో దంచేవాళ్ళం. పప్పు ఉడకబెట్టి, పప్పు కూడా మెత్తగా ఉడకబెట్టి బాగా మెత్తగా ఉడకబెట్టే వాళ్ళు కాదు, కొంచెం ఇలా పలుకుగానే ఉండేది. బెల్లం అదేసి ఒక, అంటే మేము చాలామంది నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలము, మేము నలుగురు సిస్టర్స్, మా తమ్ముడు ఉండేవాడు. ఇంతమంది మేము ఇంకెవరికైనా పండగకి ఇస్తాం కదా పక్క వాళ్ళకి వాళ్ళకి చాలా చేసేది మా అమ్మ. ఒక తాంబాలంలో ఆరబోసేవాళ్ళం పప్పు బెల్లం దంచి, పిల్లలం తలా ఒక పని చేసేవాళ్ళం. అలా బెల్లం ఆరుతూ ఉంటుంది, మనం కొంచెం కొంచెం తీసుకొని రోట్లో దంచేవాళ్ళం అండి. అసలు ఇంకా మళ్ళీ ఉడకబెట్టే పని ఉండేది కాదు, ఎందుకంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేది. మనం దంచుతూ ఉంటే మెల్లిగా నలుగుతుంటుంది కదా పప్పు, ఆ పప్పు ఆ బెల్లం పలచదానానికి రెండింటికి ఈక్వల్ సరిపోయేది, అసలు మళ్ళీ ఉడకబెట్టే వాళ్ళం కాదు. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాం కాబట్టి ఇలా పలచగా అయిపోతుంది. అందుకని మళ్ళీ కొంచెం మనకు కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం తిక్కుగా ఉండాలి. అందుకే కాసేపు ఉడకబెట్టి తీస్తే కలర్ కూడా బాగా వస్తుంది. ఇలా అయితే ఇలా ఉడికితే కొంచెం మన కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇది ఇలా ఇలా కొంచెం దగ్గరకు ఉడుకుతున్నప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అలాగే కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇంకా అలాగే యాలకుల పొడి అండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. కొబ్బరి వేసాం కదా, కొబ్బరకు దానికి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా కొద్దిగా చిక్కపడే వరకు మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ దగ్గరకు వస్తూ ఉంది, చల్లారేసరికి చిక్కబడుతుంది. దగ్గర పడిపోయిందండి. ఇంకా ఒక్క వన్ మినిట్ ఉంచి ఇంకా ఆపేస్తాను. ఇలా మనకు వచ్చేస్తుంది కదా, మనకు చల్లారేసరికి కొంచెం చిక్కపడుతుంది. ఇంకా ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకొని ఆపేసేయాలి. ఇంకా ఇంకా ఆపేస్తానండి. ఇంకా సపరేట్ అవుతుంది కూడా ప్యాన్ నుంచి కూడా మంచి. ఈ పూర్ణం పిండి చల్లారిపోయిందండి. ఇంకా మనకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు కట్టేసుకొని మనము బొబ్బట్లు రెడీ చేసేసుకోవాలి. అన్నీ ఇలా ఉండలు రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇక పిండి కూడా చూసేద్దామండి. ఎంత బాగా స్మూత్గా అయింది, మంచిగా నానింది. గంట పైన అయిపోయిందండి టైం, గంట కన్నా ఎక్కువ అయిపోయింది. బాగా స్మూత్గా మంచిగా మెత్తగా వచ్చింది. మళ్ళీ ఒకసారి ఇదంతా ఇలా స్మూత్గా కలుపుదాం. మనం ఇలా ఎంత మంచిగా కలిపితే ఎంత స్మూత్గా అవుతే అంత బాగా వస్తాయండి బొబ్బట్లు. కొద్దిగా నెయ్యి వేసి కలుపుదాం. ముందుగా చేతులకు మంచిగా నెయ్యి రాసేసుకొని మనము పూర్ణం ఎంత తీసుకున్నామో అంత సైజు పిండి తీసేసుకోవాలి. ఇలా పాలిథిన్ కవర్ కూడా నెయ్యి రాసేసుకోవాలండి. నెయ్యి అయితే నెయ్యి, నూనె అయినా నూనె, ఏదైనా పర్వాలేదు. నెయ్యితోనైతే కొంచెం మనకు ఇంకా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా మనము చేయితో ఇలా ఒత్తుకొని మనం చేసిన పూర్ణం ముద్ద ఇందులో పెట్టేసేయాలి. ఇలా అంతా పైకి అనేసుకోవాలి. ఈ పిండి ఇలా స్మూత్గా ఉండడం వలన ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా పైకి ఇలా చేయితోని ఇలా తీసి పైకి వచ్చిన పిండి తీసేసి మొత్తం కవర్ అయ్యేటట్టు చూసుకొని ఇది ఉండలాగా రౌండ్గా చేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి అద్దుకొని మనం పైన ఒక కవర్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. పైన కవర్ కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా మధ్యలో ఫస్ట్ మధ్యలో నొక్కుకుంటే ఆ పూర్ణం అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా ఈజీగా ఇలా మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా పామేసుకోవాలి. ఇక్కడ పక్కన ఆల్రెడీ నేను పెనం పెట్టేసి స్టవ్ వేడవుతుందండి, పెనం వేడవుతుంది. ఇంకా మనకు కావాల్సిన సైజులో ఈజీగా చేసుకోవచ్చు. ఎంత చేయ చేయడానికి రాదు, మేము బొబ్బట్లు చేయలేము అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. ఇలా కవర్ పైన కవర్ వేసుకున్నారనుకోండి చాలా ఈజీగా వస్తుంది. పెనం వేడైందండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయినా నూనె అయినా అండి మన ఇష్టము. ఇంకా మనము కవర్ మీద తీసుకుని మెల్లిగా ఇలా తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి.
ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఇలా తిప్పేసుకొని పైన నెయ్యి ఇలా వేసుకుంటూ కాల్చుకోవాలి. కొంచెం సైడ్లో కూడా వేయాలి నెయ్యి. అటు ఇటు తిప్పుతూ చేసామనుకోండి మంచిగా ఈవెన్గా కాలుతుంది, మంచిగా పొంగుతాయి కూడా బొబ్బట్లు. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి ఈవెన్గా కాలుతుంది మంచిగా. ఇంకా ఇది కాలిపోయిందండి, వేరే తీసుకుందాం. ఇది తీసేసి మనం పై ఇక్కడ అచ్చులాగా వద్ది చేసుకున్నాం కదండి, అలా కాకపోయినా ఇలా చేతితోనైనా మనం ఇలా వెడల్పుగా చేసేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి బాగా నానుంటే స్మూత్గా ఇలా వచ్చేస్తుంది పైకి. ఇలా చేసేసుకోవచ్చు. ఇలా కూడా అలా రా ఇలా రాదు అనుకున్న వాళ్ళు కింద మనం ఇందాక చూపించినట్టు కవర్ పైన ఇలా ట్యాప్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇది మాత్రం ఎవరికైనా ఈజీ అండి, ఎంత వచ్చిన వాళ్ళకైనా ఇది ఈజీ. ఇంతకుముందు అయితే మామూలుగా ఇట్లా అరిటాకుల మీద కానీ ఇలా కొట్టేవాళ్ళం అనమాట, కింద కవర్ వేసి ఆయిల్ కవర్ కానీ ఏదనేసి. ఇప్పుడైతే ఇలా స్మూత్గా అసలు మన చేతికి అంటుకోదు, మంచిగా వస్తాయి కూడా. మళ్ళీ పెనం మీద మనం నెయ్యి వేసుకోవాలి. ప్రతిదానికి నెయ్యి వేస్తూనే కాల్చాలండి. ఇలా మనం చేతి మీదకి వేసేసుకొని కవరు ఈజీగా కవర్ లాగేసేయాలి. ఇలా ఈజీగా తీసి వేసేసుకో. ఇలా ఎంత బాగా పొంగుతుంది చూడండి. మళ్ళీ నెయ్యి వేసేసుకోవాలి. ఇది ఒక తర్వాత ఒకటి మనము కాల్చుకుంటూనే ఉండాలండి. ఒక సైడ్ చేస్తూ ఇలా కాలుస్తూ సిమ్లో పెట్టుకొని కూడా ఒక చేసుకుంటూ చేసుకోవచ్చు అండి. ఈజీగా ఒకరైనా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగా పొంగుతుందో. ఇలా అటు ఇటు తిప్పుతూ చేసామనుకోండి మంచిగా కాలుతుంది ఈవెన్గా. బొబ్బట్లు ఎంత ఈ మంచిగా రెడీ అయిపోయినాయండి, మెత్తగా స్మూత్గా అసలు చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా అంటే చాలా స్మూత్ ఇదిగోండి, ఒక్క చేతితోనే ఇలా తునిగిపోతుంది. అసలు నెయ్యిలో అద్దుకుంది అంటే ఫుల్ సూపర్ ఉంటుంది. అంటే ఆల్రెడీ నెయ్యితోనే చేసాము, నెయ్యితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా వచ్చాయండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇలా శనగపప్పు లేకుండా కందిపప్పుతోని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. మనకి ఎన్ని తిన్నా కానీ హెవీ అనిపించదు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఉగాది పండుగ మీరు అందరూ కూడా చేసుకోండి. చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.